హాయ్ అండి. ఈరోజు నేను చేసే చోట నాకు ఏ ఫుడ్ అయితే ఇచ్చారో మీకు చూపిస్తాను చూడండి. మనము ఇంటి దగ్గర మనం కూర అంటాము, ఇంకా పులుసు అంటాము. ఇక్కడైతే వీళ్ళు వచ్చి కూరల్ని మరక్ అని పిలుస్తారు. టూ టైప్ కర్రీస్ అయితే ఇచ్చారు, చూసారు కదా. ఇది బీన్స్ ఇంకా ఏదో ఆకేసి చేశారండి. బీన్స్ ఆకు కర్రీ చేశారు. దాంట్లో కారం అయితే లేదు. వేరేది కూడా రెడ్గా ఉంది కదా, కారం బాగున్నట్టుంది తినొచ్చు కదా అనుకుంటారేమో. అందులో కూడా కారం అయితే ఏమీ లేదు. పచ్చెనపప్పు కూర అది. ఇంకా కొంచెం సలాడ్ ఇచ్చారు, రైసును. ఇంకా ఇవి మిక్స్ చేసుకొని తినడమే. మనము ఇంటికాడ ఎలాగున్నది చక్కగా అక్కడలాగా ఇక్కడ ఉంటుంది అనుకోవడం పొరపాటు. ఎందుకు అంటారేమో, కొంతమంది కారం తింటారు, కొంతమంది కారం తినరు. అందువల్ల ఇక్కడైతే ఇలాగుంది. మనం అందుకే వస్తేప్పుడు కారం పుళ్ళు, పచ్చళ్ళు ఇంకా అన్ని రకాలు తెచ్చేసుకుంటారు. అది సంగతి.